మిరాకల్స్. అందుకే నువ్వు ఎప్పుడు తెలుసా షార్ప్గా ఉండాలంట. ఎలా ఉండాలా? షార్ప్గా ఉండాలా. చూడు, మనము యుద్ధ భూములకి దిగినాము. మనం దేంట్లోకి దిగినామంట? మనము ఏం తెలుసా, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళంతా ఎవరంట తెలుసా? కమాండర్స్ అంట, అంటే ఆర్మీకి సంబంధించిన వ్యక్తులంట. మనము సివిల్ డిపార్ట్మెంట్ కాదు, మంది మంది సెంట్రల్ డిపార్ట్మెంట్. మనము చిన్న చిన్న దయాలతో కాదు పోరాడుతున్నది, చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న దొంగలతో, చిన్న చిన్న రౌడీలతో కాదు. మన మన టార్గెట్, మనం పోరాడుతున్నది ఎవరితో తెలుసా? ఆకాశ మండలమును దురాత్మ సమూహంతో పోరాడుతున్నామట. చూడు, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళు ఒక స్టేట్కు లిమిటే ఉంటారు, ఒక రాష్ట్రానికే, అంతేనా? ఒక రాష్ట్రానికి, ఒక జిల్లాకు. అదే ఆర్మీ కంట్రీకి కనెక్ట్ అయి ఉంటుంది. కంట్రీ మీద అంటే ఒక దేశం మీద ఆర్మీకి అధికారం ఉంటుందంట. కానీ సివిల్ డిపార్ట్మెంట్కు చూడు, మామూలుగా అయితే పోలీస్ డిపార్ట్మెంట్కు ఒక రాష్ట్రం మీదనే అధికారం ఉంటుంది. హల్లెలూయా. అందుకే మనమంట మనం ఏంది, దేశములో దేశానికి దేశాన్ని ఇబ్బంది పెట్టే ఆ సాతానుతో మనం యుద్ధం చేస్తున్నామట. హల్లెలూయా. అంటే చూడు, పోలీస్ డిపార్ట్మెంట్కు వెపన్స్ ఇస్తాడు, కానీ ఆ వెపన్స్ వేరు, అలాగనే దేశం కోసం పోరాడే వ్యక్తులకు ఇచ్చే వెపన్స్ వేరుంటాయి. ఉంటాయి లేదా? యుద్ధ విమానాలు ఉంటాయి, స్టీమర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెపన్స్ ఉంటాయి. అలాగనే మనకు కూడా మనకు కూడా దేవుడు డిఫరెంట్ డిఫరెంట్ వెపన్స్ ఇచ్చినాడంట. అవి నువ్వు తీసుకొని మాట్లాడి వాటిని ఉపయోగించుకుంటే నిన్ను దేశానికి ఒక వెలుగుగా, ప్రపంచానికి ఒక వెలుగుగా దేవుడు నిలబెడతాడంట. హల్లెలూయా.